Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 144.5 గజాల ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇది వన్ ఆఫ్ the HMDA లేఅవుట్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. Rampally Hyderabad లో ఉన్నదండి. సో మనకు మెయిన్ రోడ్ నుంచి అయితే 1 కిలోమీటర్ వస్తుందండి ఈ ప్రాపర్టీ వరకు అయితే. ఇది HMDA లేఅవుట్ కాబట్టి మనకు చూడొచ్చు, పవర్ లైన్ కానీ, సీసీ రోడ్స్ కానివ్వండి, డ్రైనేజ్ కానీ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. హౌస్ విషయానికి వస్తే మనకు 2650 డైమెన్షన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి ఇది. చూడొచ్చు, మనకు మంచి పార్కింగ్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం కూడా గ్రానైట్తోని మనకు ఫ్లోరింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. పైన పాల్ సీలింగ్ డిజైన్ కానీ, ఫ్రంట్ ఎలివేషన్ కానివ్వండి, చూడొచ్చు మీరు, చాలా నీట్గా వచ్చింది. స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారు. మొత్తం ఫ్లోరింగ్ చుట్టూ కూడా, అంటే మనకు సెట్ బ్యాక్ ఏరియా అంతా కూడా గ్రానైట్తోనే కవర్ చేయడం జరిగిందండి. మనకు నార్త్ సైడ్కు ఒక ఈస్ట్ సైడ్కు డోర్ కూడా ఇవ్వడం జరిగిందండి కిచెన్ ఏరియా దగ్గర. అలాగే ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. మనకు బోరు సంపు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మంచి సెట్ బ్యాక్ ఏరియా కూడా ఇచ్చారండి, చూడొచ్చు మీరు. అలాగే చూడండి, మనకు ఫ్రంట్ ఎలివేషన్లో వచ్చేసి మంచి టైల్ కాంబినేషన్తో చాలా నీట్గా ఇచ్చారు. పాల్ సీలింగ్ కూడా చూడొచ్చు. వర్క్ అయితే చాలా నీట్గా ఉందండి. సో ప్రైస్ విషయానికి వస్తే మనకు 82 ల్యాక్స్గా చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అండి. సో హౌస్లోకి వెళ్ళిన తర్వాత చూడండి మీరు, హాల్ అయితే చాలా బాగా వచ్చిందండి, మంచి స్పేసియస్గా వచ్చింది. మనకు ఫ్రంట్లో వచ్చేసి ఒక టీవీ యూనిట్ లాగా ఇచ్చున్నారు. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఇల్లు చూడొచ్చు మీరు, చాలా నీట్గా వచ్చింది. మనకు విండోస్ దగ్గర వచ్చి చూడొచ్చు, మనకు గ్రానైట్తో చుట్టూ కూడా ఫ్రేమ్ వర్క్ లాగా ఇచ్చారండి. అలాగే మీరు చూడొచ్చు, ఇది టీవీ యూనిట్ అండి. మనకు డైనింగ్ ఏరియా కూడా వచ్చిందండి, మంచి స్పేసియస్గా వచ్చింది డైనింగ్ ఏరియా కూడా. అలాగే మీరు చూడండి, మనకు చుట్టూ కూడా ఈ వెంటిలేషన్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ పూజా రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి ఇది.
ఇది పూజా రూమ్ అండి. చూడొచ్చు, మంచి వెంటిలేషన్ అయితే బాగా ఇచ్చారండి. ఇక్కడ కూడా చూడొచ్చు, కిచెన్ ఏరియా కూడా చాలా స్పేసియస్గా వచ్చిందండి. సెల్ఫ్లు కూడా అన్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకు ఈస్ట్ సైడ్ కిచెన్ ఏరియాలో ఒక డోర్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, సెల్ఫ్లు అయితే ఉన్నాయి. ఇది మనకు డైనింగ్ ఏరియా అండి. మనకి ఇక్కడ కూడా సెల్ఫ్లు అన్నీ ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఇండియన్ స్టైల్ బాత్రూమ్ అండి, చూడొచ్చు మీరు. అలాగే మనకు ఈ హౌస్కి వచ్చేసి చర్లపల్లి రైల్వే స్టేషన్ అయితే మనకు 6 కిలోమీటర్స్ వస్తుందండి. ఇన్ఫోసిస్ కూడా మనకు చాలా నియర్ బై ఉంటుంది. దగ్గర వచ్చేసి మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ అయితే ఉన్నాయండి. రికిల్ ఫోర్ట్స్ అని, జూబ్లీ పబ్లిక్ స్కూల్స్ అని, ఇలా రాక్వుడ్ అని, ఇట్లా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. మంచి స్కూల్స్ అయితే ఉన్నాయి. అలాగే నియర్ బై వచ్చేసి మనకు శ్రీనిధి ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నాయండి. మనకు గట్కేసర్లోకి వెళ్తే చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. మనకు మూవీస్ అయితే నారపల్లి అటు సైడ్ అయితే ఎంజేఆర్ అనే మూవీ థియేటర్స్ ఉన్నాయి. ఇటు ఈసీఎల్ కూడా మనకు చాలా దగ్గర అండి, ఒక 10 కిలోమీటర్స్లోనే ఈసీఎల్ కూడా వస్తుంది. సో అవుటర్ రింగ్ రోడ్ అయితే మనకు ఘట్కేసర్ అవుటర్ రింగ్ రోడ్ 5 కిలోమీటర్సే వస్తుందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనం చూడొచ్చు, చిల్డ్రన్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ డిజైనింగ్ అంతా కూడా చూడొచ్చు మీరు. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి, 7989363867 నెంబర్. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మేము చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే మన HYCO PROPERTIES YouTube ఛానల్లో వచ్చేసి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. అందులో ప్లేలిస్ట్లోకి వెళ్తే 2 BHK, 3 BHK, 4 BHK like అట్లా డివైడ్ చేయడం అనేది, east face, north east corner ఇట్లా స్పెసిఫికేషన్ వైజ్ డివైడ్ చేయడం అయింది. సో మీరు అన్నీ చెక్ చేసి నన్ను కాంటాక్ట్ చేయండి. Thank you అండి, thank you so much.